నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హిందువుకు హిందువులే శత్రువులు, అవునంటారా కాదంటారా? నిజంగా కూడా అన్య మతాలకు సంబంధించి ఎవరికైనా సరే ఏదైనా ఇష్యూ వస్తే ఆ మతాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ స్పందిస్తూ తమ మతం కోసం పోరాటం చేస్తూనే ఉంటారు. తమ మతం కాని వాళ్ళు కాపీర్లని, తమ మతంలోకి ఎలాగైనా మిగిలిన మతాల వాళ్ళను చేర్చుకోవాలని, ఈ భారత్ను ఇస్లాం కంట్రీగా మార్చాలని కొంతమంది ట్రై చేస్తుంటే, ఇదే భారత్ని క్రైస్తవ కంట్రీగా మార్చాలని మరికొందరు ప్రయత్నం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా జిహాదీల పేర్లతోటి, మత మార్పిళ్ల పేర్లతోటి అల్లకల్లోలాలు జరుగుతున్నా ప్రశ్నించడానికి బదులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించే సెక్యులర్ హిందువులు నిజంగా ఈరోజు అన్య మతాల కంటే కూడా హిందువులకు ప్రమాదకరం, హిందూ ధర్మానికి ప్రమాదకరం. ఈ వ్యాఖ్యలు చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు, వాస్తవాలు. నేను హిందువునా అని చెప్పుకోవడం కంటే కూడా నేను సెక్యులర్ హిందువుని అని చెప్పుకోవడంలో గర్వంగా ఫీల్ అయ్యే రాజకీయ నాయకులే అనుకుంటే రాజకీయ నాయకుల అడుగులకు మడుగులు తొక్కుతూ చాలామంది అధికారులు, ఆ తర్వాత నుంచి సామాన్య జనం కూడా ఉంటున్నారు. ఏ ఏమవుతుంది అనుకునే పరిస్థితి నుంచి ఏమవుతుందో అని భయపడే పరిస్థితి ఈరోజు భారతదేశంలో వచ్చింది అంటే అన్య మతస్థుల వల్ల కంటే కూడా సనాతన హిందూ ధర్మంలో సెక్యులర్లుగా బ్రతుకుతున్న కొందరు హీనుల వల్ల అని చెప్పడం ఏ మాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఎందుకు చెప్తున్నాను అంటే pawan kalyan pawan kalyan గారు సనాతన ధర్మానికి సంబంధించి ఒక బోర్డుని ఏర్పాటు చేయాలి. సనాతన ధర్మం జోలికి వస్తే ఎవరికైనా సరే ఖబర్దార్, పదవులు ఉంటాయి ఊడతాయి, పార్టీ ఉంటుంది ఉండదు, గెలుపోటములు అన్ని పక్కన పెట్టేస్తే ఎండ్ ఆఫ్ the day నేను సనాతన ధర్మిస్టుగానే ఉండాలనుకుంటున్నాను. సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరైనా సనాతన ధర్మం జోలికి వస్తే ఊరుకునేదే లేదు అంటూ ఆయన వ్యాఖ్యలు చేస్తే, అరే ఇన్ని రోజులకైనా సరే మళ్ళీ సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలి అని గతంలో విహెచ్పి ఇలాంటి హిందూ సంఘాలు ఏవైతే నినాదాలు చేశారో ఆ నినాదాన్ని ఎత్తుకున్న తొలి ఉప ముఖ్యమంత్రిగా, అలాగే ఆయన మాటలతో నిద్రపోతున్న సుడో సెక్యులర్లు, సెక్యులర్ ముసుగులో ఉన్న హిందువులు దద్దమ్మలను నిద్రలేపాడు అనుకుంటుంటే pawan kalyan గారు మాట్లాడిన వ్యాఖ్యల మీద కేసు పెట్టిండట వంచీనాథన్ అనే వ్యక్తి. ఇక్కడ దరిద్రం ఏంటి అంటే ఈ వంచీనాథన్ అనే వ్యక్తి కూడా హిందువుగా చెప్పుకునే సెక్యులర్ హిందువు. అవునంటారా కాదంటారా? pawan kalyan వ్యాఖ్యలు వింటుంటే, ఆయన మాట్లాడిన మాటలు వింటుంటే బూజ్ బంప్స్ వచ్చి ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం ఏం చేసినా తప్పు లేదు. ఈరోజు కోర్టుల నుంచి మొదలు పెడితే చట్టాల వరకు సనాతన హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఏం ప్రయత్నాలు చేశాయనే ప్రశ్నలు మిగిలిన వాళ్ళకి నోరు మెదపనీయకుండుంటే అలాంటి గొప్ప నాయకుడి మాటలని ఆచరిస్తారా ఆచరించరా పక్కన పెట్టేస్తే పది మందిలో చైతన్యం కలిగించడానికి చేస్తున్న ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మత కల్లోలాలు చెలరేగేలా వ్యాఖ్యలు చేశారు అంటూ నిజమైన హిందువుగా చెప్పుకుంటూ వంచీనాథన్ అనే వ్యక్తి మదురైలో కేసు పెట్టారు. సార్, జై పాలస్తీనా అని ఈ దేశంలో తిండి తింటూ ఈ దేశ పౌరులు కట్టిన ట్యాక్స్ రూపంలో జీతాలు తీసుకుంటూ భరతమాతకు జై అంటాం మాకు చేత కాదు కానీ జై పాలస్తీనా అని మాట్లాడినప్పుడు మీకు వినబడలేదా? అప్పుడు దేశాన్ని విభజించాలనే కుట్ర జరుగుతుందని మీకు కనబడలేదా? బంగ్లాదేశ్లో హిందువుల మీద ఊచ కోతలు కోస్తున్నప్పుడు, పశ్చిమ బెంగాల్లో ఆడపిల్లలు బయటికి వచ్చి తమ మాన ప్రాణాలకు రక్షణ లేవు, దీనంతటికీ ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళే కారణం అని చెప్పినప్పుడు మీకు కేసు పెట్టాలి అనిపించలేదా? ఈరోజు సనాతన ధర్మాన్ని ఐక్యం చేయాలి అని చూస్తున్నా pawan kalyan గారి మీదే మత కల్లోలాలు సృష్టిస్తున్నారు అని గొడవ పెట్టాలనిపించింది? ఆ పది నిమిషాలు టైం ఇస్తే మొత్తం అందరినీ తుడిచికట్టేస్తాం. లక్ష్మి, సరస్వతి, రాముడు, సీత, రామాయణం ఇలా పలు పలు విధాలుగా సనాతన హిందూ ధర్మం మీద దాడి జరుగుతున్నప్పుడు మీకు ఎప్పుడూ కనిపించలేదా? ఇక్కడ మైనారిటీలు అని చెప్పుకునే వాళ్ళు మెజారిటీలను మైనారిటీలుగా చేసి వాళ్ళకిచ్చిన చట్టాలు హక్కుల ద్వారా అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని కనిపించలేదా? ఎన్నో భూములు అన్యాక్రాంతం అయిపోతుంటే కనిపించలేదా? ఆలయాలకు సంబంధించి ఈరోజు గ్రామాలను గ్రామాలనే వక్ఫ్ బోర్డ్ మాది అన్నప్పుడు మీకు కనిపించలేదా? ఇప్పుడు pawan kalyan గారు మాట్లాడినప్పుడు మాత్రమే మీకు మత విద్వేషాలు రెచ్చగొట్టినట్టు కనబడుతోందా? అక్కడెక్కడో ఒకడు తీవ్రవాది చచ్చిపోతే ఇక్కడ వాడికి సంబంధించిన జెండాలు పెట్టుకొని మానవతావాది అని ర్యాలీలు తీస్తున్నప్పుడు మీకు కనిపించలేదా? మీరున్న కర్ణాటకలో హిందూ సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడులు కనిపించట్లేదా? ఇంటి మీద ఆంజనేయ స్వామి జెండా ఉంటే పీకేయడం కనిపించలేదా? లేకపోతే రాముల వారి రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ కోసం ఇచ్చిన రాయికి సంబంధించి ఫైన్ వేసినప్పుడు మీకు కనిపించలేదా? హిందూ ధర్మాన్ని అనగదొక్కాలని, హిందూ దేవాలయాలను తమ గుప్పెట్లోకి తెచ్చుకోవాలని అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నించిన తీరు మీకు కనిపించలేదా? హిందూ ఆలయాల నుంచి వచ్చిన డబ్బులను హజ్ యాత్రలకు చేసే వాళ్ళకు సంబంధించి ఖర్చు పెడుతున్నప్పుడు మీకు కనిపించలేదా? ఇది నిజంగా రానున్న రోజుల్లో మైనారిటీ పేరుతో మెజారిటీగా ఉన్న హిందూ ఆలయాలను ధ్వంసం చేస్తూ, హిందూ ఆలయాల నిధులను అన్యాక్రాంతం చేస్తూ పక్కా మతాలకు సంబంధించి జీతాలు ఇవ్వడం, వాళ్ళని ఆదుకోవడం చేస్తుంటే ఏదో ఒక రోజు హిందువులలో మండితే, చైతన్యం మొదలవుతే మేరా భారత్ సనాతన ధర్మ దేశం, ఇది హిందువుల దేశం అని మాట్లాడతారు. కాబట్టి అలాంటివి చెయ్యొద్దు అని ఏ రోజు ప్రశ్నించలేదు. హో, సెక్యులర్ అంతే కదా సార్. సెక్యులర్ అంటే ఎంత గొప్పోళ్ళు అసలు. హిందూగా బ్రతకడం కంటే సెక్యులర్గా బ్రతకడానికి ఇష్టపడే కొంతమంది మూర్ఖుల ఆలోచనల వల్లే ఈరోజు సనాతన హిందూ ధర్మం ఇంకా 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 అనగదొక్కబడుతోంది.
ఇప్పుడు చెప్పండి, ఈ స్టోరీ అంతా విన్న తర్వాత హిందువులకు హిందువులే శత్రువులు అవునంటారా కాదంటారా? ఈరోజు మనం అన్య మతాలకు సంబంధించిన వాళ్ళను ప్రశ్నించడం, నిందించడం కంటే హిందువుల్లో మార్పు కోసం ప్రశ్నించి నిందించాల్సిన అవసరం లేదంటారా? మానేయండి. సెక్యులర్గా మీరు బ్రతకొద్దు అని నేను చెప్పట్లేదు. మీరు సెక్యులర్గా బ్రతకడంతో పాటు మీరు సెక్యులర్ అని ఎవరి కోసం బతుకుతున్నారో వాళ్ళని కూడా సెక్యులర్గా బ్రతకమని చెప్పండి. అరే అన్నా, మీ ఇంట్లో క్రిస్మస్ జరిగితే నేను పార్టీ చేసుకోవడానికి వచ్చిన కదా, దా మా ఇంట్లో మీ పిల్లల్ని పంపించి తీర్థప్రసాదం తీసుకోమని మనం సెక్యులర్ అని ఒక హగ్గిచ్చి చూడు, ఈడ్చి కొడతారు. నువ్వు తింటే తిను నా ఇంట్లో, కానీ నీ తీర్థ ప్రసాదాలను మేము తీసుకోం, అవసరమైతే నిన్ను మొత్తం మతం మార్చేస్తాం, నీ నీ పరిస్థితులను అన్నిటినీ ఆలోచింపజేసి అని చెప్తాడు. అన్నా రంజాన్ జరుగుతోంది, క్యాబ్ పెట్టుకొని నాలుగు పళ్ళు తింటాను ఖర్జూరాలు, మరి మా ఇంట్లో గణేష్ చతుర్థి పూజలు జరుగుతున్నాయి, ఇంటికి రా అన్నా, బొట్టు పెట్టుకొని ఆ ఊరేగింపులో పాల్గొనడంతో పాటు ప్రసాదం తీసుకుందు అని ఏం చేస్తారో అర్థమవుతుంది. ఎందుకు హిందువులుగా మీరే సెక్యులర్గా ఎందుకు బ్రతకాలి? నేను హిందువుని కానీ సెక్యులర్ని కాదు. సెక్యులర్ హిందువులు అంటే ఇష్టపడను దాన్ని. ఎందుకంటే నేను సెక్యులర్గా మారాలి అంటే నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళు సెక్యులర్గా మారాలి. వాళ్ళు సెక్యులర్గా లేకుండా మా మతం కాని వాళ్ళు కాపీర్లను ఒకవైపు, ఎలాగైనా చాప కింద నీరులాగా మీ మతాన్ని అనకదొక్కుతామని ఇంకొకళ్ళు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ ప్రయత్నాలన్నీ తెలిసి కూడా నేను సెక్యులర్గా మారుతా, మారే హిందువునని చెప్పుకునేంత మూర్ఖత్వపు దాన్ని అయితే కాదు. చాలా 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 బాధతోటి, కోపంతో, ఆక్రోషంతో వీడియో చేస్తున్నా. ఇంకా మారరా? హిందువుగా బ్రతికే రోజులు రావా? ఎంతకాలం సెక్యులర్గా బతుకుతారు? ఇదే ధర్మం మీద మీరు కూడా దాడి చేస్తే మీకు వచ్చేదేంటి? ఏదో రోజు మీ ఇంట్లో మీ కూతురుకో మీ కొడుక్కో త్రిబుల్ IT I I T చదువుతుండే మీ కొడుకు ఇంకొక సంవత్సరం అయితే నీకు ఉపయోగపడతాడు అనుకున్న టైంలో నేను భారతదేశానికి వ్యతిరేకిని, ఈ దేశాన్ని అంతముందే ఉగ్రవాదంలోకి పోతున్నాను ఒక మెయిల్ పెడితే కేరళ లాగా అప్పుడు అర్థమవుతుంది. సరేలే ఏముంది సెక్యులర్గా అనుకుంటే స్కూల్కి వెళ్ళిన నీ కూతురు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వెళ్ళిపోయి ఎవరికి చెప్పకుండా పేరు మార్చుకొని మతం మార్చుకొని ఒకరిని పెళ్లి చేసుకొని నాకు మా అమ్మాయి వద్దు వాడు చాలు అన్న నీ కూతురు ఎక్కడుందో, బ్రతికుందో లేదో, బ్రతికుంటే ఎంతమందితో ఉందో, ఏం చేస్తుందో అని తెలియక విల్ల విల్లలాడతారు చూస్తుండ్రా, అప్పుడు అర్థమవుతుంది. ఇవన్నీ భయపెడుతూ చెప్పిన మాటలు కాదు, జరిగిన వాస్తవాలను వివరిస్తున్న మాటలు. హిందూకు హిందూ శత్రువు అనే నినాదాన్ని పక్కన పెట్టండి. విడివిడిగా ఉన్న కర్రల్ని చాలా ఈజీగా ఇరిచేయచ్చు, కానీ ఒక మూటలాగా ఉన్న వాటిని ఇర్చలేం. ఈరోజు అన్యమతస్తులు అలాగే మంచిగా కట్టెల మోపులాగా మూటగా ఉన్నారు. మనం మాత్రం ఒక్కొక్క కులంగా, సెక్యులర్గా, లేకపోతే వర్గంగా, భాషా ప్రాతిపదికన విడిపోయి విడిపోయి ఉన్నాం కాబట్టి టప్ప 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 ఈడ్చుకుంటూ వస్తుండ్రు. మారండి. మారకపోతే మీకు మీరు, మీ ముందు తరాలకు మీ ఇంటి పేరు రెండూ ఉండవు.
మీ అభిప్రాయం కూడా ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు ప్రతి వీడియో ద్వారా మిమ్మల్ని అభ్యర్థిస్తూనే ఉన్నాము. ఒక ఆఫీస్ స్పేస్ అనేది కావాలి, ఇంకొంత ఎక్విప్మెంట్ కావాలి, స్టాఫ్ తోటి ఆర్థికంగా ఇంకా ఈ ఛానల్ అయితే నిలదొక్కుకోలేదు. మీ అందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ వరకు ఇంతవరకైనా మేము చేరుకోగలిగాం. ఇంకొంత ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకా మంచి మంచి విషయాల్ని వీలైనంత త్వరితగతిన మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడుతూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ అడుగు ముందుకు వేయాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. చేయూతను అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయండి. అలాగే మన వీడియోలు చూసే వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం చిన్న అభ్యర్థన, మీకు మా వీడియోలు నచ్చుతున్నాయి కాబట్టి చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేశారనుకోండి, ఛానల్కి ఇంకా బలం పెరుగుతూ ఉంటుంది. మీకు నచ్చింది, ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్ అన్నిట్లలో షేర్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయడం ద్వారా ఆ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై భారత్.